నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ముందుగా yoga అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే అపోహ, పెద్ద అపోహ.
అయ్యా,
ముఖ్యంగా yoga అంటే భారతీయ సంస్కృతిలో ఎప్పటి నుంచో ఉంది, ఋషులు చేశారు అది, అందుకని ఋషులు పాటించారు కాబట్టి అది హిందూయిజంకి సంబంధించింది, హిందూ ధర్మానికి సంబంధించింది కాబట్టి మేము చేయకూడదు అని ఇతర ధర్మాల వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
మరి ఋషులు వాస్తు శాస్త్రాన్ని ఇచ్చారు, ఆయుర్వేద శాస్త్రాన్ని ఇచ్చారు, గణిత శాస్త్రాన్ని ఇచ్చారు. మరి ఇవన్నీ హిందువులకేనా? అంతరిక్ష శాస్త్రాన్ని ఇచ్చారు, ధ్యాన మార్గాన్ని ఇచ్చారు.
అవును,
<laughs> మరి ఇవన్నీ మనుషులు అన్నవారు ఎవరికైనా ఇది జీవితం బాగుండటానికి ఇచ్చే ఇలాంటివన్నీ ఋషి సంపదలు.
అవును,
ఒక మతానికి కట్టబెట్టడం కరెక్ట్ కాదు,
కరెక్ట్ కాదు. మంచి జరుగుతుంది అని అంటే కనుక ఎవరైనా పాటించవచ్చు,
పాటించవచ్చు. కాకపోతే కొన్ని శ్లోకాలు, కొన్ని మంత్రాలు కొద్దిగా ఉచ్చరించటం వల్ల yoga మీదకి అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని ఇతర కులస్తులు, ఇతర మతస్థులకి సంబంధం కాదు అనిపించడానికి ఒక రీజన్ అక్కడ అనిపిస్తుంది.
అవును.
అవి మీరు పలక్కండి, అవి వదిలేసి మిగతా శిక్షణ అంతా తీసుకోవటం మంచిది.
మరి మీరు శిక్షణ అంటే ఇప్పుడు గుర్తొచ్చింది ఇంకొక అపోహ. సాధారణంగా అందరూ కూడా yoga అన్నది ఇలా టీవీలో చూపిస్తే చేసేది కాదు, ఒకరు చెప్తే చేయగలిగింది కాదు, ఒక గురువు దగ్గర నేర్చుకుంటే గానీ చేయకూడదు yoga అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
అంటే పూర్వం రోజుల్లో అది కరెక్ట్, ఈ రోజుల్లో అది కరెక్ట్ కాదు.
ఓకే.
గురువు దగ్గర నేర్చుకున్న శిష్యుడు వెళ్ళేసి నాకేదో తెలుసని ఇంకో రకంగా అనుభవం లేకుండా కూడా చెప్పేశాడు అనుకోండి, అక్కడ తేడాలు వస్తాయి. అందుకని గురువు దగ్గరే నేర్చుకోవాలి అనేది అట్లా వచ్చిందనమాట.
ఓకే.
తోటి విద్యార్థులు ఇంకో నలుగురికి వెళ్ళి వెంట వెంటనే చేసేయకూడదు, చెప్పేయకూడదు. అందుకని అనుభవం ఉన్న గురువు దగ్గర నేర్చుకుంటే తప్పులు లేకుండా చేస్తారని. ఇప్పుడు ఆన్లైన్లో yoga శిక్షణ ఎవరు ఇస్తున్నారండి? స్టూడెంట్స్ ఇస్తున్నారా, టీచర్లు ఇస్తున్నారా?
అవును.
మరి డైరెక్ట్గా గురువే కదా ఇచ్చేది. అంటే టీవీలో చూసి చేయకూడదా? టీవీలో చూసి వంటలు నేర్చుకోవట్లేదా?
అవును.
టెక్నాలజీ మారింది కాబట్టి ఈ రోజుల్లో గురువు దగ్గర నేర్చుకోవడం కరెక్టే, ఆ గురువు టీవీలో కనిపెట్టి చెప్పినా కరెక్టే.
అవును. కాస్త చేసేటప్పుడు కొన్ని మెళకువలు దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది.
వాళ్ళని దృష్టిలో పెట్టు. అంటే చెప్పే వ్యక్తికి అనుభవం ఉందా లేదా, కరెక్ట్గా మనం ఫాలో అవుతున్నామా లేదా, మనసు పెట్టి తప్పు లేకుండా చేస్తున్నామా లేదా అని ఇట్లాంటి మెళకువలు కొన్ని గమనించుకుంటే చాలు.
అవును. అయితే డాక్టర్ గారు, మరి yoga అనే పేరు వినగానే చాలా మంది యోగాలో బాగా బాడీ అనేది ఫ్లెక్సిబుల్గా ఉండాలి, ఆసనాలకి బాగా నడుము వంచాలి, ఇలాంటివన్నీ మా వల్ల కాదు అని ముఖ్యంగా పెద్దవాళ్ళు అనుకుంటూ ఉంటారు.
అవునండి.
ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
అంటే పద్మాసనం, మయూరాసనం, శీర్షాసనం, చక్రాసనం ఇవన్నీ పిల్లలకి.
అవును.
కాస్త కూర్చుని కాళ్ళు చాపి నడుం తిప్పే వక్రాసనం, శవాసనం, పడుకొని చేసే మత్స్యాసనం, పవన్ముక్తాసనం, ఇట్లాంటివన్నీ కూడా సులభమైన నొప్పులు తగ్గించేయి.
శవాసనం, ఇలాంటివన్నీ పెద్దవాళ్ళకి. అవును. అవును.
కొంచెం భుజంగాసనం, సరళ భుజంగాసనం, ఇట్లాంటివన్నీ పెద్దల కోసం కూడా డిజైన్ చేయబడి ఉంటాయి. వాళ్ళు కింద కూర్చోలేకపోతే పైన కూర్చొని చేయొచ్చు, కాళ్ళు మడవటం రాకపోతే చాపి చేయొచ్చు. అలాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని అలాంటి వాళ్ళ కోసం సిలబస్ తయారు చేయడం జరిగింది.
అవును.
అందుకని అన్ని ఏజుల వారికి పనికొస్తుంది. రెండు వందల కేజీలు నూట యాభై కేజీలు లావున్న వారికి పనికొస్తుంది, అందకపోయినా వంగకపోయినా పనికొస్తుంది.
ఓకే. అధిక బరువు ఉన్న వాళ్ళకి yoga అన్నది బరువు తగ్గడానికి కాదు అని అందరికీ ఉన్న అపోహ. ఇందులో ఏమైనా నిజం ఉందా?
యోగాసనాలు చేసినప్పుడు శ్వాస సంబంధంగా జోడించి చేసినప్పుడు ఎక్కువ ప్రాణవాయువు వెళితేనే ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఇది యోగాలో ఉన్న గొప్పతనం.
ఓకే.
కదలకుండా ఏదో ఊపకుండా చెమటలు పట్టకుండా అలుపు రాకుండా ఉన్నంత మాత్రాన కొవ్వు కరగదనేది ఏమి కాదు. అట్లంటే ఆహార నియమాలు పాటించి కేవలం వ్యాయామం చేయకపోయినా కొన్ని నెలలు బరువు తగ్గుతున్నాగా.
అవును.
మరి దానికంటే కొంత కదపటం వల్ల ఇంకొంచెం తగ్గుతామా లేదా?
అవును.
అంటే వాటంత తగ్గరు అనేది అపోహే. ఆసనంలో వేసిన తర్వాత ఉండే సమయం పెరిగే కొద్దీ ఫలితం పెరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక నిమిషం ఉన్నాం, కొత్తలో ఒక కేజీ అర కేజీ తగ్గాం, రెండు నిమిషాలు పెంచండి, నాలుగు నిమిషాలు పెంచండి. పన్నెండు రౌండ్లు సూర్య నమస్కారాలు చేశారు, పాతిక రౌండ్లు చేయండి, యాభై రౌండ్లు చేయండి, నూట ఒక్క రౌండ్లకి వెళ్ళండి, ఫలితం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
చేయండి. ఓకే. వచ్చేస్తుంది.
ఎక్సర్సైజ్ లాంటివి కూడా ఉంటాయి. ఆసనాన్ని ఎక్సర్సైజ్గా చేసేది, సూర్య నమస్కారాలు ఉన్నాయి, ఎక్సర్సైజ్లే. ఇంకా వేరే వర్కౌట్స్కి బయటకు వెళ్ళక్కర్లేదు కదా. ప్రతిదాన్ని ఆసనంగాను చేయొచ్చు, దాన్ని ఎక్సర్సైజ్గాను చేసి ఫలితాన్ని పొందటానికి రెండూ ఉంటాయి.
ఓకే.
రెండూ నేర్పిస్తారు. ఆసనాలంటే ఒకటే ఉండవు ఇక్కడ.
మరి డాక్టర్ గారు, మరికొంతమంది అనుకుంటూ ఉంటారు yoga అంటే ఆల్మోస్ట్ అదొక పూజలాగా పొద్దున్న మాత్రమే చెయ్యాలి yoga, అదే వర్కౌట్లు జిమ్లు అని అనుకోండి మేము సాయంత్రం కూడా వెళ్ళొచ్చు అని అనుకుంటూ ఉంటారు.
అవును, సూర్యోదయానికి ముందే లేవాలి, సూర్యుడికి ఎదురుగా మూత్ర విసర్జన చేయకూడదు, సూర్యాస్తమయాక తినకూడదు, అంటే ఇట్లాంటివన్నీ కొన్ని కఠినమైన నియమాలు పూర్వం రోజుల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేవి.
ఇందులో ఏమైనా నిజం ఉందా?
ఈ రోజుల్లో ఉద్యోగ వ్యాపారాలు వచ్చి టెక్నాలజీ మారి twenty four hours by seven working hours వచ్చాక ఇవన్నీ కుదరవు.
అవును అవును కుదరదు
మరి అలాంటి వారు ఇంత మంచి విద్యను దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
ఆ రోజుల్లో కొంచెం ఆధ్యాత్మిక చింతనకు జోడించి కొన్ని సూర్య నమస్కారాలు లాంటివి పెట్టినప్పుడు సూర్యుడి సమక్షంలో అట్లా చేయాలని ఉండేది.
ఓకే.
ఇప్పుడు అట్లా అక్కర్లా. మనం పొట్ట ఖాళీగా ఉందా లేదా అని చూసుకుంటే మంచిది. అది మధ్యాహ్నం చేయొచ్చు, సాయంకాలం చేయొచ్చు, రాత్రి పడుకోవడానికి వెళ్ళే ముందు పొట్ట ఖాళీగా ఉంటే ఎక్సర్సైజ్ చేసి స్నానం చేసి పడుకోవచ్చు.
ఓకే.
ప్రశాంతంగా ఉండాలి ఆసనాల సమయం కాబట్టి అది ఉదయం అయితే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది.
ఓకే.
మిగతా సమయంలో మనకు ప్రశాంతంగా కాన్సన్ట్రేషన్ కుదిరితే ఎప్పుడు చేసినా మంచిదే.
భోంచేసే లిమిట్ అన్నది ఆ టైం గ్యాప్ అన్నది మెయింటైన్ చేసుకోవాలి.
త్రీ ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండాలి, పొట్ట ఖాళీ అవ్వాల్సిందే.
ఓకే. మరి డాక్టర్ గారు, ఇతర జుంబా అనుకోండి, లేదంటే అథ్లెటిక్స్, ఏరోబిక్స్, జిమ్కి వెళ్ళినప్పుడు మానసిక ఆరోగ్యం అన్నది పెద్దగా దానిపైన శ్రమ ఉండదు. అదే యోగాలో ఎక్కువ ఫోకస్ మానసిక ఆరోగ్యం పైన ఉంటుంది, శారీరక ఆరోగ్యంకి తక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది yoga అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
రెండుటికి ఉంటుందమ్మా ఇక్కడ బెనిఫిట్ అనేది. ఎందుకంటే మనం చేసేది ఫస్ట్ ఫిజికల్గా, తర్వాత మెంటల్గా. అందుకని రెండింటిని కలిపి చేస్తారు.
మెంటల్గా.
ఆసనాలు చేసేటప్పుడు మనసుని బయటికి వెళ్ళనివ్వకుండా కాన్సన్ట్రేషన్ చేసి ఆసనాల మీద పెట్టి చేస్తారు కాబట్టి ఏకాగ్రత పెరుగుతుంది, బయట ఆలోచనలు తగ్గుతాయి కాబట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది.
ఓకే.
అందుకని ఫిజికల్ ఆరోగ్యానికి మెంటల్ ఆరోగ్యానికి రెండుటికి, అంటే దీనికి ఎక్కువ దానికి తక్కువ అంటానికి లేదు. మనం ఏదో మైండ్ ఎక్కడో పెట్టి ఆలోచిస్తూ ఏదో పాటలు వింటా, మ్యూజిక్లు వింటా చేస్తూ ఏదో ఆసనాలు చేస్తే ఫిజికల్ బెనిఫిటే వస్తుంది.
ఏదో ఆలోచిస్తూ చేస్తే అవును.
పద్ధతి ప్రకారం yoga చేసేటప్పుడు ఎలా మనసు పెట్టాలి, శ్వాస మీద ధ్యాస ఎట్లా ఉంచాలి, ఎట్లా బ్రీత్ తీసుకుని ఎట్లా బ్రీత్ అవుట్ చేయాలి, ఇవన్నీ సిస్టమేటిక్గా చేసినప్పుడు రెండిటికి ఫలితాలు వస్తాయి.
ఓకే. మరి డాక్టర్ గారు, మీరు ఎక్కడైనా చూడండి, షుగర్ పేషెంట్లు కానీ బీపీ పేషెంట్లు కానీ వీళ్ళకి ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత వాకింగ్, జాగింగ్, సైక్లింగ్ ఇలాంటివి మొదలు పెడతారు కానీ yoga ఎవరు చేయరు. ఎందుకంటే వీళ్ళందరికీ ఉన్న అపోహ ఏంటి అని అంటే ఇలాంటి దీర్ఘకాలిక రోగాలకి yoga పని చేయదు అని అనుకుంటారు. యోగాలో దీర్ఘకాలిక రోగాలకి ఏమన్నా ఉపశమనాలు ఉన్నాయా?
ప్రతి జబ్బుని yoga తగ్గిస్తుంది అనేది సైంటిఫిక్గా ఈ మధ్య yoga యూనివర్సిటీలే వచ్చేసింది మన దేశంలో. ఇప్పుడు వందల పేపర్లు సైంటిఫిక్గా రుజువు చేస్తున్నాయి.
రుజువు చేస్తున్న ఈ విషయాన్ని.
yoga చేయటం వల్ల బీపీ ఎంత తగ్గుతుంది పది పదిహేను రోజుల్లో, ఆస్తమా ఎంత తగ్గుతుంది, షుగర్ ఎంత కంట్రోల్ అవుతుంది, అట్లాగే కొలెస్ట్రాల్ ఎంత తగ్గుతుంది, ఫ్యాట్ ఎంత తగ్గుతుంది, బిఎంఐ ఎంత తగ్గుతుంది, హెడేక్స్ కూడా ఎట్లా పోతాయి, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎట్లా పోతాయి yoga చేయటం వల్ల, హార్మోన్ సమస్యలు, ప్రతి దాని మీద yoga పనిచేస్తుంది.
ఓకే. అవును. అవును. ప్లస్ కొన్ని సమస్యలకి ఈ ఆసనాలు అని ప్రత్యేకంగా ఉంటుంది కదా.
ప్రతి పార్ట్కి ఉంటాయి కాబట్టి ఏ పార్ట్ని యాక్టివేట్ చేయాలి, ఏ పార్ట్లో హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వాలి, ఏ పార్ట్కి బ్లడ్ సప్లై పెంచాలి, ఎక్కడ తగ్గించాలంటే అన్ని యోగాలో ఉంటాయి.
అవును.
మరి యూనివర్సిటీ డెవలప్ అయిందంటే yoga మీద అంత స్పెషలైజేషన్ ఇందులో ఉంటుంది.
మరి సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పిల్లలు ఎవరైనా yoga నేర్చుకుంటామని ఉత్సాహం చూపించినా కూడా yoga నేర్చుకుని ఏం చేస్తావు, చదువుకోదాని బదులు, ఆ మైండ్ సెట్ చాలా మందికి ఉంటూ ఉంటుంది. మరి ఇది కాస్త మారుతుందని నాకు అనిపిస్తుంది. మీ విశ్లేషణ ఏంటండి?
పూర్వం రోజుల్లో గురువు ద్వారా శిష్యులు యోగాసనాలు నేర్చుకునేవారు.
అవును.
వారు ఉచితంగా వీళ్ళకి నేర్పేవారు. వీళ్ళు వాళ్ళకి కూడా ఎవరికి నేర్పినా మళ్ళీ ఈయన గురువు అవుతారు, మళ్ళా శిష్యులకు ఉచితంగా నేర్పాలి. కానీ ఈ రోజుల్లో yoga అనేది ఒక ఇన్కమ్ సోర్స్ లాగా కూడా మారింది.
అవును.
నెలకి యాభై వేలు, లక్ష రూపాయలు ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఉన్నారు. రోజుకు ఒక ఐదారు గంటలు ఏడు గంటలు కష్టపడి జాబ్ లాగా చేసుకుని అంతా. ఇప్పుడు yoga సర్టిఫికేషన్ కోర్సులు, డిప్లొమాలు, డిగ్రీలు, పీజీలు ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి అట్లా నేర్చుకున్న వాళ్ళకి కాలేజెస్లో, స్కూల్స్లో, యూనివర్సిటీలో అన్నింటిలో జాబులు వచ్చేసినాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రతి దాంట్లో yoga మాస్టర్స్ అనేవాళ్ళు జాబులు మంచిగా ఎదురు చూస్తున్నాయి.
జాబ్లు వస్తున్నాయి.
గవర్నమెంట్ కూడా స్కూల్స్లో కూడా గవర్నమెంట్ పోస్టులు పెట్టడం రెడీ చేశారు ఇప్పుడు.
అవును.
ఇట్లా మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇట్లాగే మంచి ఇన్కమ్ కూడా బాగా ఉంటుంది.